యెహెజ్కేలు గ్రంథము 36:26 చూడండి. ఆ నూతన స్వభావం మీకు కలగజేస్తా, రాతి గుండె మీలో నుండి తీసి మాంసపు గుండె మీకు ఇస్తా. ఎవరైతే దేవుని బిడ్డలారా వాళ్ళ కష్టాన్ని ఇతరుల ద్వారా ఇతర పెత్తనంలో బాధపడుతూ, నీ బిడ్డే బాధపడుతుంది అనుకో, నీ కొడుకే బాధపడుతున్నాడు అనుకో, నువ్వే బాధపడుతున్నావు అనుకో, ఈ కష్టాన్ని దేవుడితో చెప్పుకుంటున్నప్పుడు అంట ఆయన అంటాడు, రాతి గుండెలు తీసేసి మాంసపు గుండెలు ఇస్తాడు. అర్థం చేసుకోలేని రాతి మనసు తీసేసి అర్థం చేసుకునే మెత్తనైన మనసు దేవుడిస్తాడు. ఆయన మార్చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన మారిస్తే పరిస్థితులు మారుతాయి, కానీ నువ్వు మార్చాలని పెత్తనం చేసావనుకో, ఎంత సమస్య ఇంత సమస్య అయితే. చూడండి ఎంతమంది వెళ్ళిపోయి మనమేదో సమస్య తీర్చేద్దాం అనుకుని ఈ రోజు ఇంత సమస్యను ఎంత సమస్య చేశారు. మీ బిడ్డల జీవితాలు చూసుకోండి, లేదంటే మీ బంధువుల జీవితాలు చూసుకోండి. రేపొద్దున మీ బిడ్డల జీవితాల్లో జరగబోతున్న పరిస్థితులు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఎందుకంటే అనేకమైన కుటుంబాలు చూచి ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని మీతో మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏ విషయమైనా ఆయనతో చెప్పుకుందాం, ఆయన మార్చేస్తాడు. ఆయన్ని దేవా నువ్వు చూచుకోండి, ఆయన ప్రార్థించారు అనుకోండి, అక్కడ దాకా మా పరిస్థితులు మార్చేదాకా విడవనే విడవడు. హల్లెలూయా. మీలో ప్రారంభించిన ఈ కుటుంబం అనే మంచి కార్యాన్ని ఆ కుటుంబం కట్టేదాకా కొనసాగిస్తాను. నేను ప్రారంభించిన ఆ సత్కార్యము ముగింపులోకి తీసుకొస్తానంటున్నాడు. కాబట్టి నువ్వు ముగింపులోకి తీసుకురాలేవు సమస్యల్ని. నీ బిడ్డల జీవితాలు సమస్యలకు పరిష్కారము దేవాది దేవుడు ముగింపులోకి తీసుకొస్తాడు. కాబట్టి నీకున్న ప్రతి విషయాన్ని దేవుడికి అప్పగించు.